చూసారు కదండి కాకరకాయ ఫ్రై అయితే. ఈ కాకరకాయ ఫ్రై నేను ఎలా చేశాను అనేది మీరు చూసేయండి. పచ్చి కాకరకాయ ఫ్రై పచ్చి కాకరకాయ ఫ్రై అస్సలు నిజంగా తింటుంటే ఇంకా తిన అనిపించేంత రుచిగా ఉంటుంది. చేదు తినని వాళ్ళు కూడా, చేదు అన్న వాళ్ళు కూడా అంత బాగుందని చెప్పేసి తింటారండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. ఇవాళ అయితే నేను మీకు నేను కాకరకాయ వేపుడు, పచ్చి కాకరకాయల వేపుడు అండి, నేను చేసే వంట ఏదైనా సరే సింపుల్గా చూపిస్తాను. నిజంగా చాలా టేస్ట్గా ఉంటాయి ఏదైనా సరే. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ కాకరకాయ వేపుడు పచ్చివి ఎలా చేస్తాను వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మీకు కొంచెం మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకొంచెం వీడియోలు ఏంటంటే ఇంకా నలుగురు చూపిస్తుంది మా వీడియో, అందుకోసము. ఇప్పుడైతే ఇవి రెండు ప్లేట్లు, ఎందుకంటే ఒకటే ఒకటేమో పచ్చి కాకరకాయలు చేస్తాను, ఇవేమో ఒక ప్లేట్లో ఏమో ఉడకబెట్టి చేస్తాను. ఇప్పుడైతే పచ్చి కాకరకాయలు ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి వేసుకుందాం, కడకొచ్చుకుందాం ఈ కాకరకాయలు అయితే మాత్రం ముందుగా ఇలా గిన్నెలో నీళ్ళు అయితే పోసుకొని కాకరకాయలు ఇలా వేసుకొని శుభ్రంగా ఇలా కడుక్కోవాలండి. ఇది ఉంటుంది కదా పైన, ఈ కాకరకాయ పైన చిన్న కొంచెం గరుగ్గా, అదైతే నేను అస్సలు గీకనండి. చేదు లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను, అసలు చేదు ఉండదు. చూసారు కదా, ఇది అస్సలు నేను గీకను. అందుకని ఇప్పుడైతే శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఈ ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇదిగో కొంచెం కాకరకాయలు ఎప్పుడైనా సరే కొంచెం ఏదైనా ఒత్తిడి తగిలినప్పుడు ఇలా వస్తుంది కదా, ఇంతవరకు తీసేసుకోవచ్చండి. అందుకని నేను కోసేటప్పుడైతే తీసేస్తాను. శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇవి ఎలా కోసుకోవాలో చూపిస్తానండి. అసలు ఇది అనేది తీ తీసుకోకూడదండి కాకరకాయలు, ఇంకా రుచి అనేది ఉండదు. చూస్తున్నారా, సింపుల్గా నేను పచ్చి కాకరకాయలు ఎప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. చాలామంది శుభ్రంగా గీకేస్తారు, అది గీకేస్తే ఇంకేముందండి కాకరకాయ టేస్ట్ అనేది చేదనేది లేకుండా రాదు, కానీ టేస్ట్గా చేసుకునే దాంట్లోనే ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఇవి కడిగాను కదా శుభ్రంగా, నేను చక్రాలాగా అయితే కోస్తాను, అది నేను ఎలా కోస్తాను చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు నేను ఈ కాకరకాయలు ఎలా కోస్తాను చూపిస్తాను, చూసేయండి. పచ్చి కాకరకాయ ఫ్రైకి అయితే మాత్రం ఇలా ఆ చివర ఈ చివర ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఇలా ఈ గరుకు వస్తుంది కదా, గరుకు అసలు తీయద్దండి, ఇలానే కట్ చేసుకోండి. నేనైతే ఇలానే కట్ చేస్తాను, చూపిస్తాను. ఒక కాయ కట్ చేసి మీకు చూపిస్తాను. మొత్తం ఇలానే కట్ చేసుకోవాలి కాకరకాయలు. ఇలా కట్ చేసుకోవాలి కాకరకాయలు మొత్తం. కట్ చేసుకున్న తర్వాత మొత్తం గిన్నెలో వేసుకోవాలి. చూసారు కదండి, కాకరకాయలని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా గిన్నెలో వేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు మనం మొత్తం గిన్నెలో వేసుకుందాం. గిన్నెలో వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే కాకరకాయల్లోకి ఉప్పు అయితే వేసుకుందాం. సరిపడ ఉప్పు వేసుకొని, చూసారు కదా, సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలి. పసుపు, ఉప్పు పసుపు వేసి బాగా ఆ కాకరకాయ పసురంతా పోయేదాకా పిసకాలి. ఇలా బాగా దాంట్లో పసురంతా నురుగులాగా వస్తుంది. అప్పుడే చేదనేది శుభ్రంగా పోద్ది.
చూసారు కదా కాకరకాయల్లో పసరు అనేది ఎలా వచ్చేస్తుందో నురుగులాగా. ఇలా బాగా పసరు వచ్చేటట్టు ఉప్పు పసుపు వేసి పిసికి కొంచెం నీళ్ళు అయితే పోసి శుభ్రంగా నీళ్ళన్నీ పిండేసి పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు వీటిలో కొంచెం నీళ్ళు పోసుకుందాము. చూస్తున్నారా, కొంచెం అయితే నీళ్ళు పోస్తున్నాను కదా, ఇన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కలిసేటట్టు ఇట్లా పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఇలా రెండు చేతులకి ఇలా తీసుకొని నీళ్ళన్నీ శుభ్రంగా కాకరకాయ ముక్కలో నీళ్లు లేకుండా ఇలా పిండి కాకరకాయ ముక్కలు మొత్తం ఇలానే పిండి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం ఇలా నీళ్ళన్నీ పిండేసి ప్లేట్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి, సరిపడా నూనె అయితే వేసుకున్నాము. నేను ఒకసారి కాగిన నూనె మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం తేవనండి, ఇంకా తర్వాత కూరలో వేసేస్తాను. అందుకని కాగిన నూనె ఉంటే కాగిన నూనె వేస్తున్నా. కాకరకాయ అంటేనే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మంట పెడతాం. ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదండి. మనం కాకరకాయ ముక్కలు కట్ చేసి పిండి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ ముక్కలు నూనెలో వేసాం కదా, బాగా కలిసేటట్టు కలబెట్టాలి. ఇలా కలబెట్టేసి మూత అస్సలు పెట్టద్దండి. మూత పెడితే కాకరకాయ ముక్కలు ఉడుకుతాయి. అందుకని మూత పెట్టకుండా మోయనమైన మంట పెట్టేసేసి మంట మధ్య రకం మంట పెట్టి లైట్గా దోరగా వేయించుకోవాలి. ఎందుకంటే కాకరకాయ బాగా ఫ్రై చేసుకుంటే అస్సలు టేస్ట్ ఉండదు, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. మోయనమైన మంట పెట్టేసి వేపుకుందాం కాకరకాయ ముక్కలు. ఈ కాకరకాయ ముక్కలు దోరగా వేగేదాకా మనం దగ్గరుండి కలబెట్టుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా సరే దగ్గరుండి కలబెట్టుకుంటూ ఉంటే కాకరకాయలు ఏ వేపుడైనా సరే అండి, ఏ ఫ్రై అయినా సరే ఏదైనా సరే ఇలా దగ్గరుండి కలబెట్టుకుంటే మాడిపోకుండా ఇలా అన్నీ ఒకే రకంగా వేగుతాయి. కొంచెం అయితే వేగాలి. వెల్లుల్లి కారం వేస్తాను, కొబ్బరి కారం వేసుకుంటారు, వెల్లుల్లి కారం వేసుకోవడం అలవాటు. ఒకే రకంగా ఎలా వేగిందో అందుకే దగ్గరుండి మొయినమైన మంట పెట్టేసేసి కలబెట్టుకుంటూ ఉండాలి. కాకరకాయ ఎప్పుడైతే వేగిపోయిందండి. ఎక్కువ మాడిపోయేటట్టయితే అసలు వేపుకోవద్దు. ఎందుకంటే కాకర ఏ వేపుడైనా సరే బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోకూడదంట. అంటే బాగా కరుము కరుములాడేటట్టు చేసుకోకూడదంట, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందంట. మంచిది మనం అలా తిన్నా కానీ మెత్తగా. ఇలా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా, మాడిపోకుండా పచ్చిగా లేకుండా ఎలా దోరగా వేగిందో. ఇప్పుడైతే మనం కారం వేసేసుకుందాం. నేనైతే ఉప్పు చూసాను. మనం ఉప్పు వేసి పిసుకున్నప్పుడు ఏమైందంటే ఆ చేదంతా పోయి ఆ ముక్కలకు బాగా ఉప్పు అయితే పట్టింది. ఇప్పుడు మనమైతే కారం వేసుకుందాం. దోరగా ఇలా మాడిపోకుండా పచ్చిగా లేకుండా వేయించుకోవాలి కాకరకాయ. పచ్చి కాకరకాయ అయితే మాత్రం చాలా అసలు నిజంగా మాకైతే మాత్రం మా వారు కానీ మా అమ్మాయి కానీ ఒకటిదే తింటారు. ఇప్పుడైతే ఇది నేను వెల్లుల్లి కారం అండి వేసేది, కనిపిస్తుందా? నేనైతే వెల్లుల్లి కారం వేస్తున్నాను. మేమైతే వెల్లుల్లి కారమే వేసుకుంటాం. నేను రెండు స్పూన్లు రెండున్నర స్పూన్ అయితే వేసాను. ఎందుకంటే కాకరకాయలో కారం అనేది లేకపోతే టేస్ట్ ఉండదు.
కాకరకాయ కల్లా మనం వేసే కారమే రుచి. అబ్బా, మంచి వాసన వస్తుంది. నిజంగా ఒట్టిదే తినాలనిపిస్తుందండి కాకరకాయ ఫ్రై అయితే మాత్రం. కారం సరిపోయిందో లేదో చూద్దాము. కారం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఊరకట్ట కలబెట్టేసి ఎమ్మటే ఆపేసుకోవడమేనండి. కారం వేసాం కదా, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తా. సూపర్ అంటే సూపర్ అంటే ఎంత టేస్ట్గా ఉందంటే ఒట్టిదే తినొచ్చండి కాకరకాయ ఫ్రై అయితే మాత్రం. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా, పొయ్యి అయితే ఆపేసుకుందాము. పచ్చి కాకరకాయ ఫ్రై నేను ఎలా చేశాను అనేది మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంటుంది. పిల్లలు కానించి పెద్దవాళ్ళు కానించి అందరూ తింటే మంచిది. కాకరకాయ చేదు ఎప్పుడైనా సరే చేదు ఉందనుకుంటారు, చే చేతితో తింటేనే రుచండి. ఇది నేను ఎలా చేశాను చూసారు కదండి. చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది, మా వీడియో ఇంకో నలుగురికి చూపిస్తుంది. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.